సింహరాశి వారికి మీరు ఏమి చేయకపోయినా కానీ దసరా లోపు కనుక మీరు ఈ వీడియో చూడకపోతే జీవితాంతం నరకం అనేది అనుభవిస్తారండి. కానీ ఇది విన్నా చాలు, మీకు అఖండ రాజయోగం ధనవర్షమే అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతోమంది పండితులను సంప్రదించి మరి ఈ వీడియో అయితే మీకోసం మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఈ యొక్క దసరా లోపు కనుక ఈ వీడియో మీ కంట పడింది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే మీ యొక్క కష్టాలను నష్టాలను మీకు అమ్మవారు తీసివేయాలి అని చెప్పి, అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించాలి అని చెప్పి అనుకుంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా గడుపుతున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం సింహరాశి వారి గురించి చెప్పుకుందాం. సింహరాశి వారిని కనుక మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరికున్న మంచి మనసుకి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా వీరి మీద ఉంటుంది. కానీ గత కొంతకాలం నుంచి కొన్ని రకాలైన సమస్యలతోటి ఈ యొక్క సింహరాశి వారు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అది మానసికంగాను శారీరకంగాను. అంతేకాకుండా కొంతమంది వ్యక్తులు వీరి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయడం ద్వారా, కొంతమంది వ్యక్తులు వీరిని నిర్లక్ష్యంగా చూడడం వల్ల కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఇబ్బందులన్నింటికీ కూడా కారణం మీ యొక్క గ్రహస్థితి గతులలో మార్పులు. మీ యొక్క గ్రహస్థితి గతులలో వచ్చే ఈ చిన్న చిన్న మార్పులను సరిచేసుకోవడం కోసం నేను చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తాను. అంతేకాకుండా నవరాత్రులలో మీరు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ జీవితం అనేది అదృష్టకరంగా మారుతుంది.
అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు చాలా అంటే చాలా జాలి గుణం కలిగిన వారు. ఎవరికైనా కానీ సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటారు. వీరు రఫ్ అండ్ టఫ్గా ఎవరికైనా ఇచ్చి పడేసే మనస్తత్వం కలిగిన వారు. అంటే ఎవరైనా కానీ వీరి మీద అనవసరంగా అబద్ధపు మాటలు చెప్పినా, లేనిపోని నిందలు వేసినా, లేదా చెయ్యని పని చేశావు అని చెప్పి ఓట్రిచ్చి కొట్టినా కానీ వీరు ఆ మాటలు అస్సలు పడరనమాట. ఏదైనా కానీ ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా పుష్కలంగా ఉంటాయండి. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఎదుటి వారిలో మాట్లాడేటప్పుడు ఒక పది మంది ఉన్నా కానీ పది మందికి సమాధానం చెప్పగలిగే శక్తి అనేది ఈ యొక్క సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క ఫ్యామిలీని చూసుకుంటే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా మంచివారనమాట. ముఖ్యంగా సింహరాశి వారిని చేసుకున్న తర్వాత వారి యొక్క జీవితంలో కొన్ని గొప్ప మార్పులు అనేవి జరిగాయి అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఈ యొక్క సింహరాశి వారు వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా గౌరవాన్ని ఇస్తారు, సంఘంలో ఒక గుర్తింపు వచ్చేలా చూస్తారనమాట. ఎక్కడా కూడా లైఫ్ పార్ట్నర్ని తప్పుగా మాట్లాడటం కానీ, అలుసుగా మాట్లాడటం కానీ, లైఫ్ పార్ట్నర్ని బాధ పెట్టే మాటలు మాట్లాడడం కానీ ఇటువంటివి ఏవి కూడా చేయరు. ముఖ్యంగా వీరి యొక్క కడుపున పుట్టిన పిల్లలని చాలా జాగ్రత్తగా, చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇప్పుడు ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా పిల్లలకి మంచికి చెడుకు తేడాన్ని తెలుపుకుంటూ దానికి తగ్గట్లుగా సమాజంలో నడుచుకోవాలి అని చెప్పి పిల్లలకి తెలివితేటలు నేర్పడంలో కూడా సింహరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు తోబుట్టువులకి కానీ, తల్లిదండ్రులకి కానీ, బంధువులకి కానీ చాలా అంటే చాలా విలువనిస్తారు. వీరు మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడాను ఎదుటి వారికి వీరి యొక్క బాధలు చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరికి ఉన్న ఒకే ఒక్క మెంటాలిటీ ఏంటి అంటే, వీరు మేము ఎదుటి వాళ్ళకి బాధలు చెప్తాము, చెప్పినంత మాత్రాన మాకు కలిగే ఉపయోగం ఏంటి అని చెప్పి ఆలోచించుకొని ఎదుటి వారితో వీరి యొక్క బాధల్ని పంచుకోవడానికి ఇష్టపడరు. మీరు అనుకున్న మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమేనండి. ఎందుకంటే కనుక ఎప్పుడైనా కానీ మనం మన యొక్క ఇంట్లో పర్సనల్ విషయాలు, మన యొక్క బాధలు, మన యొక్క కష్ట సుఖాలు ఇవన్నీ కూడా అవతలి వారితో మనం పంచుకుంటున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే అవతలి వారు మన యొక్క బాధలను చక్కగా వింటారు. విన్నంతసేపు విని మనతో అవసరం తీరిపోయిన తర్వాత ఆ బాధలని వారి యొక్క టైంపాస్ మాటలుగా మార్చుకొని ఒకరి చెవులు ఒకరు కొరుక్కొని మళ్ళీ ఏదైనా తేడా వచ్చినప్పుడు మనల్నే చులకనగా చూసే అవకాశం కూడా ఉంటుంది. ఎదుటి వారికి మనం చెప్పడం వల్ల మన బాధలు అనేవి ఎవ్వరూ కూడా ఆరవరు, తీరవరు, మన కష్టాన్ని తీర్చరు. మనకి హెల్త్ బాగోలేదంటే కనీసం ఒక ఐదు వేలు కూడా మనకి పరాయి వాళ్ళ చేతుల్లో నుంచి రావు, అప్పుగా కూడా పుట్టని రోజులు ఇవి. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితేనే ఈ రోజుల్లో చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మీరు నా అని చెప్పి అనుకుంటున్నారు, అంటే నా మనుషులు కదా, నా బంధువులు కదా, నా రక్త సంబంధికులు కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కాకపోతే మీకు తెలియని విషయం ఏంటి అంటే మీ అనుకున్న వాళ్ళు కూడా మిమ్మల్ని స్వార్థానికి వాడుకుంటున్నారు, మిమ్మల్ని పక్కదారి పట్టించాలి అని చెప్పి చూస్తున్నారు, మీ కుటుంబంలో కలహాలు తీసుకొచ్చి పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు, మీరు ఎదుగుతూ ఉంటే మీ యొక్క ఎదుగుదలని తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నారు, నలుగురిలో మీ గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నారు, నలుగురిలో మిమ్మల్ని చులకన చేయాలి అని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఎవరి దగ్గరైనా కానీ వారికి మీకు మధ్య ఒక లైన్ అనేది ఉండేలా చూసుకోండి. ఎవరితో కూడా అతిగా మాట్లాడకూడదు, విలువ లేని చోట దగ్గరికి వెళ్ళి అధికులమని చెప్పి అనకూడదు. పలికితేనే పిలిస్తేనే పలకాలి అన్న మాటనైతే గుర్తుంచుకోండి. ఎవరి మీద కూడా ఓవర్గా ఎగబడటం అనేది చేయకూడదు. కానీ కొన్ని కొన్నిసార్లు అవసరానికి వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్లుగా కొన్ని కొన్ని అవసరాలకి మీకు ఇష్టం లేని వాళ్ళ దగ్గర కూడా లొంగాలి, తగ్గాల్సి వస్తుంది అని మీరు తెలుసుకున్నారు. ఆ విషయంలో ఏ తప్పు లేదండి. ఎందుకంటే వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకోగలేంది ఈ యొక్క మనుషుల బుద్ధులు ఎంత వక్రస్థితిలో ఉన్నా మనకి అవసరమైనప్పుడు అవతలి వారిని మనం ఉపయోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. కాబట్టి మన అవసరాలను తీర్చుకోవడం కోసం అవతలి వారు మనకి అపాయం చేశారు గతంలో అని తెలిసినప్పటికీ కూడాను వారి దగ్గరికి వెళ్ళి మీ అవసరం తీర్చుకోవడంలో తప్పు లేదు. కానీ వారి చేత కనుక మీరు మళ్ళీ మోసగింపబడ్డారు అంటే అది ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి సింహరాశి వారు, ఏంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ నలుగురిలోకి వెళ్ళి ఉచిత సలహాలు ఇవ్వడం, ఎప్పుడైనా నలుగురు మాట్లాడుకుంటున్నప్పుడు వెళ్ళి మేము కూడా ఉన్నాము అని చెప్పి మమ్మల్ని కూడా గుర్తించండి అని చెప్పి చనువుగా వారి మధ్య జొరపడడం, మన అనుకున్న వాళ్ళే కదా అని చెప్పి ఉన్న మాటలు, ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క ఆదాయం విషయాలు, మీ యొక్క కుటుంబంలో జరిగే చిన్న చిన్న గొడవల విషయాలు, డబ్బుకు సంబంధించిన విషయాలు, మీరు కొనుక్కునే ప్రాపర్టీస్ విషయాలు, ఇవి ఏవి కూడా ఎవ్వరికి కూడా చెప్పకూడదు. కొన్ని కొన్ని రహస్యంగానే ఉండాలి. కొన్ని కొన్ని లైఫ్ పార్ట్నర్ అంటే భార్యాభర్తల మధ్యనే ఉండాలి, పిల్లల మధ్యనే ఉండాలి. మరొక వ్యక్తికి అయితే తెలియపరచకుండా ఉంటేనే ఈ రోజుల్ని బట్టి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఈ రోజులు ఎలా ఉన్నాయండి, ఒకరు బాగుపడుతుంటే అవతలి వాడికి ఎక్కడో నొప్పి వస్తుంది. అవతలి వాడు ఎందుకు చూడలేకపోతున్నాడో, అవతలి వాడికి ఎందుకు ఇంత బాధ కలుగుతుందో, వాడి సొమ్మేమన్నా తీసుకొచ్చి పెడుతున్నాడా, లేకపోతే వాడేమన్నా మన కోసం కష్టపడి సంపాదించుకొచ్చి పెడుతున్నాడా, మనం తిన్నా చూడలేకపోతున్నారు, మనం తాగినా చూడలేకపోతున్నారు, మన పను మనం చేసుకుంటున్నా కూడా చూడలేకపోతున్నారు. కాబట్టి అటువంటి వారెవరో కూడా మీకు బాగా తెలుసు. అటువంటి వారిని దయచేసి దూరం పెట్టండి. వారితో ఎటువంటి మొహమాటం అనేది వద్దు. సింహరాశి వారు చాలా చాలా తెలివైన వారు. ముఖ్యంగా ఎవరినైనా కానీ ముఖ చిత్రాన్ని చూసి వారి యొక్క మెంటాలిటీని పసిగట్టగలిగే మనస్తత్వం అనేది కేవలం సింహరాశి వారికే సొంతం. కాబట్టి మీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకునే సమయం ఇది. మీ డబ్బు ఖర్చు అవ్వకుండా, మీ ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా, మీరు మోసపోకుండా మీరు ఏదైనా చేసుకోండి. అది కూడా క్రమశిక్షణతో చేసుకోవాలి, మంచి పద్ధతిలోనే వెళ్ళాలి. మీరు ఆ విషయంలో పర్ఫెక్ట్గా ఉంటారు, ఆ విషయం నాకు బాగా తెలుసు. కాబట్టే సింహరాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఆ యొక్క భగవంతుని అనుగ్రహం, ఆ అమ్మవారి దయ ఉంది కాబట్టే ఈ రోజున మీరు ఈ వీడియో అనేది చూడగలుగుతున్నారు. మాకు జీవితంలో కొన్ని రకాలైన మానసిక సమస్యలున్నాయి, శారీరక సమస్యలున్నాయి, ఆర్థిక సమస్యలున్నాయి, డబ్బుకి సంబంధించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, కుటుంబంలో కొన్ని చిన్న కలహాలు ఉన్నాయి, వ్యాపారాలలో అభివృద్ధి జరగడం లేదు, ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు రావడం లేదు, ఇలా ముందుకు వెళ్తుంటే అలా వెనక్కి వెళ్ళిపోతుంది ఏ పనైనా కానీ. అంతేకాకుండా ఇంకా ఎన్నో రకాలైన సమస్యలతోటి మేము బాధపడుతున్నాము అని చెప్పి అనుకునే వారికి ఈ యొక్క దసరా శరన్నవరాత్రులు అనేవి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే కనుక మీ యొక్క గ్రహస్థితి గతులలో ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి జాతక దోషాలు ఉన్నా, ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా, ఎటువంటి నరఘోష అనేది మిమ్మల్ని పట్టి వెంటాడి పీడిస్తున్నా కానీ ఈ చిన్న పని చేసుకోండి, మీ యొక్క జీవితంలో ఉండే నరకం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. మీరు ఇది విన్నా చాలు అఖండ రాజయోగం కలుగుతుంది. ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టి స్థిర నివాసం ఉంటుంది. ఏం పని చెయ్యాలి అన్న విషయానికి వస్తే ఈ వీడియో అనేది మీరు ఈరోజు చూసినా, రేపు చూసినా, దసరా రోజు చూసినా కానీ ఒక్కరోజు చేసుకోండి చాలు. కుదిరితే చెయ్యగలము, ఓపిక ఉంది, మాకమ్మ శక్తి ఇచ్చింది అనుకుంటే మూడు రోజులైనా చేసుకోండి. లేదు మీరు ఇది ఈ దసరా రోజే చూసారా, ఏం పర్వాలేదు, దసరా రోజైనా కూడా చేసుకోండి. ఒక్క రోజు చేసుకున్నా చాలు, అమ్మ మీకు కొండంత ఫలితాన్ని ఇస్తుంది. మరేం చెయ్యాలి అన్న విషయానికి వస్తే ఈరోజు మీరు చక్కగా ఒక్కరోజు సంగతి నేను చెప్తున్నానండి. ఈరోజు ఆ ఒక్కరోజు మీ యొక్క నవరాత్రుల లోపు కానీ దసరా రోజు కానీ, దసరా వెళ్ళిన తర్వాత కాదు, గుర్తుంచుకోండి. మీరు చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా ఉదయాన్నే లేచి శుభ్రపరచుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత పసుపును వేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. దేవుని పటాలు శుభ్రంగా తుడుచుకొని గంధుమ రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకోండి. అమ్మవారిని పుష్పాలతోటి అలంకరించుకోండి. అది ఈ పుష్పమా ఆ పుష్పమా అనేమీ లేదండి. మీ ఇంట్లో ఉండే మందార పూలతోనైనా కూడా అలంకరించుకోవచ్చు, డబ్బులు పెట్టి కొనకుండా. అర్థమైంది కదా? మనం ప్రేమతో అమ్మకు అలంకరించుకున్నామా, ఎంత భక్తితో అమ్మని అలంకరించుకున్నామా అన్నది మనకు ముఖ్యం ఇక్కడ గుర్తుంచుకోండి. తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకుని శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక రూపాయి బిళ్ళను కానీ లేదా ఐదు రూపాయల బిళ్ళను కానీ తీసుకొని పాలతో శుభ్రంగా కడగండి. ఎందుకంటే మనకు ఆ చెయ్యి ఈ చెయ్యి మారి వస్తుంది కాబట్టి పాలతో కడగటం వల్ల అది శుభ్రపడుతుంది. తర్వాత నీటితో కూడా కడిగేసేసి ఆ రూపాయి బిళ్ళకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళనే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి తమలపాకు మీద పెట్టండి. ఈ యొక్క ప్రక్రియలో మీ దగ్గర అమ్మవారి యొక్క చిన్న విగ్రహం ఉంటే అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెట్టుకోండి, లేదా మీ దగ్గర శ్రీచక్రం ఉంటే శ్రీచక్రాన్నైనా కూడా పెట్టుకోవచ్చు, గుర్తుంచుకోండి. తరువాత మీరు అమ్మకు నైవేద్యంగా ఏదైనా కూడా సమర్పించుకోవచ్చు. మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో అమ్మవారికి సరస్వతీదేవి అవతారంలో దద్దోజనం చేయాలి, లేదా అమ్మవారికి ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారికి మహంకాళి అవతారంలో అల్లపు గారెలు మాత్రమే చేయాలి, ఇలా రకరకాలుగా ప్రచారాలు అయితే జరుగుతూ ఉంటాయి కదా. చేసుకోండి, తప్పు లేదు. మీ దగ్గర శక్తి ఉంటే, డబ్బు ఉంటే, మీ దగ్గర ఓపిక ఉంటే చేసుకోండి. మన కడుపుకే కదా మనం తినేది. కానీ ఇదే చేయాలి అన్న రూల్ అయితే ఎక్కడా లేదు. మీరు అమ్మకు ప్రేమతో ఒక పండు సమర్పించినా చాలు, రెండు ఖర్జూర పళ్ళు సమర్పించినా చాలు, లేదా నాలుగు కిస్మిస్లు సమర్పించినా చాలు. అవేవి లేవనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా సమర్పించుకోండి. అమ్మ యొక్క చూపు ఆ యొక్క నైవేద్యాన్ని తాకి అది శక్తివంతంగా మారితే అది ప్రసాదంగా ఉంటుంది అక్కడ. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడు అమ్మ యొక్క అనుగ్రహంతో మన ఒంట్లో ఉండే వ్యాధులు మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. అది ప్రసాదానికి నైవేద్యానికి ఉన్న తేడా, మహిమ. అర్థమైంది కదా? ఈ విధంగా నైవే ప్రస నైవేద్యాన్ని సమర్పించుకోండి. పెట్టుకున్న తర్వాత అమ్మకు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క చిటికెన వేలుని చూపుడు వేలుని వదిలేసేసి ఇంకా మిగతా మూడు వేలతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకుంటూ ఒక్కొక్కసారి ఆ యొక్క రూపాయి బిళ్ళ మీద కుంకుమని వదులుతూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఈ ఒక్క మంత్రం మీ జీవితాన్ని మార్చేస్తుంది నవరాత్రులలో. ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకుంటూ అమ్మకి కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసుకునే ముందు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఏ కష్టం ఉంది, ఏ బాధ ఉంది, ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు, ఎవరు డబ్బులు ఇవ్వక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏ గొడవలున్నాయి, పిల్లలు ఎందుకు చెప్పిన మాట వినడం లేదు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అండి. మన యొక్క జీవితంలో సమస్య లేని మానవుడే ఈ భూమి మీద లేడు. కాబట్టి మీకున్న సమస్య ఏదో అమ్మ పాదాల ముందు పెట్టేసేసి ఈ విధంగా కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన చేసుకునేటప్పుడు నియమాలు ఉన్నాయా అంటే కొన్ని నియమాలు ఉంటాయి. అవి కూడా ఆచరించగలిగితే ఆచరించుకోవచ్చు. అవేంటి అంటే కనుక మీరు కుంకుమార్చన చేసే ముందు పాలు పండ్లే తీసుకోవాలి. ఆ భోజనం చేసిన తర్వాత కుంకుమార్చన చేయకూడదు. ఈ యొక్క కుంకుమార్చన మొత్తం పూర్తయిన తర్వాత మీరు భోజనం చేయొచ్చు. లేదా సాయంత్రం సమయంలో అల్పాహారం తీసుకోండి. అంటే ఉదయం అల్పాహారం లేదా పాలు పండ్లు, కుం మధ్యలో కుంకుమార్చన చేసుకుంటాము, తర్వాత మధ్యాహ్నం భోజనము, మళ్ళీ సాయంత్రం పాలు లేదా పండ్లు లేదా అల్పాహారం తీసుకొని ఆ చేసిన ఒక్కరోజు కూడా నేల పడక పడుకోండి. అది కూడా పడుకోగలిగితేనే పడుకోండి. లేదమ్మా మాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, మేము పడుకోలేము, మాకు అంటే కొంతమంది ఆపరేషన్లు అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పసిబిడ్డల తల్లులు ఉంటారు, మా వల్ల కాదు, కొంతమంది పెద్ద వయసు వాళ్ళు ఉంటారు, కాళ్ళు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు, మేము పడుకోలేము అక్క అని చెప్పి అనుకుంటే చక్కగా మా అమ్మకు చెప్పుకోండి. ఆ మాట అమ్మకు చెప్పుకొని మంచం మీద పడుకోండి, ఏమి కాదు. ఎందుకంటే అమ్మ అంటేనే అర్థం చేసుకునేది. కాబట్టి అమ్మ తన బిడ్డ ఏ కష్టంతో బాధపడుతుంది అన్నది అంతా కూడా అమ్మకి తెలుసు. కాబట్టి ఈ బాధలు ఈ సమస్యలు అని లేదు, ప్రతీది కూడా అమ్మకి తెలుసు. కాబట్టి మీరు మామూలుగానైనా కూడా చేసుకోవచ్చు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు. చికెను, మటను, గుడ్డు ఇవేవి కూడా తినకూడదు. ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఇవేవి కూడా తినకూడదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుంకుమార్చన నూట ఎనిమిది సార్లు మీరు పఠించుకున్న తర్వాత మంచిగా అమ్మవారికి నమస్కరించుకొని మంగళ హారతి ఇవ్వండి. హారతి ఇచ్చే సమయంలో కూడా ఈ పాట పాడాలా ఆ పాట పాడాలా అని చెప్పి కంగారు పడకండి. చక్కగా ఒక చేత్తో గంట కొట్టుకోండి, మరొక చేత్తో హారతిని ఇచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మ రూపాన్ని దర్శించుకోండి. ఎంత అందంగా ఉంటుందో అమ్మ ఆ యొక్క వెలుగులో మనకి సాక్షాత్తు అమ్మ ఇంట్లోకి వచ్చి కూర్చుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అలా హారతి ఇచ్చుకొని అమ్మకు చక్కగా మీరు ఆ హారతిని ఇచ్చి మీరు కూడా హారతిని తీసుకొని పూజ ముగించుకోండి. ఈ ఒక్క పని చేయండి చాలు. సింహరాశి వారి యొక్క దసరా నవరాత్రులలో కానీ దసరా రోజు కానీ కుంకుమార్చన ఎవరైతే వారి చేత్తో చేస్తారో వారు కోరుకున్న సంకల్పం అనేది సిద్ధిస్తుంది. వారికున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికున్న జాతక గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వారి ఇంట్లో ఉండే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. వారిపై ఉన్న నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. జనాల ఏడుపులు అన్నీ కూడా వారికే రివర్స్ కొడతాయన్నమాట. ఈ యొక్క కుంకుమార్చన చేసిన వారికి అమ్మ అండ అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక తర్వాత చేసుకున్న తర్వాత ఆ యొక్క దసరా పూర్తయిన తర్వాత రోజు మీరు మనకి రెండో తారీఖుతో దసరా పూర్తవుతుంది కదా, మూడో తారీఖు ఏం చేస్తారు అంటే ఆ కుంకుమను తీసి ఏదన్నా కుంకుమ భరణిలో పెట్టుకొని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఆడవారు నుదుటిన పాపిట్లో పెట్టుకోండి, మగవారు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోండి, పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి. ఇక ముఖ్యంగా ఆ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అన్న విషయానికి వస్తే ఒక పసుపు క్లాత్ చిన్న ముక్కను తీసుకోండి, ముడివేయటానికి సరిపోయేంతగా. అందులో కాస్త పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ రూపాయి బిళ్ళను వేసేసి ముడుపులాగా కట్టి మీరు ఎప్పుడైనా కానీ అమ్మవారి గుడికి వెళ్తారు కదా, విజయవాడ దుర్గమ్మ తల్లి గుడికో లేదా మీకు దగ్గరలో ఉండే కన్యకా పరమేశ్వరి గుడికో లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి గుడికో, ఏ అమ్మవారి గుడికి వెళ్తే ఆ అమ్మవారి గుడిలో హుండీలో వేసేసేయండి. ముడుపులాగా కట్టిన ఆ రూపాయి బిళ్ళని హుండీలో వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మీకున్న దోషాలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఏ పనులైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరతాయి. మీరు జీవితంలో నరకం నుంచి బయటపడతారు, పడే కష్టాల నుంచి బయటపడతారు. అఖండ రాజయోగంతో పాటు మీ ఇంట ధనలక్ష్మి అడుగు పెట్టడంతో మీ ఇంట ధనవర్షమే కురుస్తుంది. ఖచ్చితంగా చేసుకోండి సింహరాశి వారు. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. మరి కొంతమంది సింహరాశి వారికి కూడా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. రేపు వీడియోలో కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.